నాగరాజు ఉన్నాడు స్వామి లోపల. నాగరాజు స్వామి కూడా.
ఆహా. ఓకే ఓకే, నాగరాజు అంటే నేను కన్ఫ్యూజ్ అవుతున్నా. అంటే మీరు మాలలు ఉన్నారు కాబట్టి
ఇక్కడ బండ కింద స్వామి.
ఓకే, అర్థమైంది. నేను ఆల్రెడీ వీడియో ఇది అంత లా ఉందా?
టైట్ ఉంది.
కనిపిస్తుంది స్వామి మీకు? బండ కింద బండ కింద కనిపిస్తుంది.
ఓకే,
ఆ తోక అది.
ఎస్రాడు ఇవ్వండి బాబు. ఎవరు చూసింది దీన్ని ఫస్ట్?
మేము
మేము ఉంటే
ఈ సామాన్ అన్న సామాన్ ఆడ వెళ్ళబడింది.
అన్నాడు.
ఇలా జరిగింది, ఏం జరిగింది చెప్పండి.
సాయి ఉన్నట్టు
మేము ఇక్కడ గంగ కన్నా వస్తుంటే ఆ నుంచి పడుకున్నాం స్వామి. అది చూసి బండ కిందకి వెళ్ళింది.
ఏంది ఏం మన
పాము, నాగపాము పెద్దగా ఉంది స్వామి.
పెద్దగా ఉందా? మీరు ఇక్కడే నిద్రపోతారా అందరూ?
లేదు స్వామి, గంగ చేయడానికి వస్తాం, శివాలయం స్నానం చేయడానికి వస్తాం.
స్నానాలు చేయడానికి. ఓకే ఓకే, ఇది చౌదరి ఏమో టెంపుల్ ఉంది కదా, చౌదర్పల్లి.
చౌదరిపల్లి ఆంజనేయ స్వామి
నమస్కారం అండి, ఇది పెద్దమందడి మండలం, పెద్దమందడి గ్రామమే కాదు, ఇది గ్రామానికే వస్తుంది.
గ్రామం, మంగిర గ్రామం, పెద్దమందడి మండలం, చౌదరిపల్లి ఆంజనేయ స్వామి.
టెంపుల్ పేరు ఏది? చౌదర్పల్లి. చౌదర్పల్లి ఆంజనేయ స్వామి టెంపుల్లో ఒక పెద్ద పాము ఉందని చెప్పేసి, మీ పేరు మారాల శివనా?
శివ
ఉత్తమ శివకుమార్ స్వామి సమాచారం మేరకు మనం ఇక్కడికి రావడం జరిగింది.
శివకుమార్ స్వామి.
మనం కూడా చూస్తున్నాం, అదైతే నాగుపాము అండి. ఆ పామునైతే పట్టుకున్న తర్వాత కొన్ని విషయాలు చెప్తాం మీ అందరికి కూడా. నువ్వు ఆపండి బాబు,
అంత ఈజీగా రాదు బండ.
అంతే అంటావా?
టైట్ చాలా.
గడ్డపడదు.
వీడియో
ఏం చేయాలంటే ఇక్కడ
బ్రదర్ సైడ్ లెక్కన బ్రదర్ అది క్లియర్ కిందది అక్కడ కొను అక్కడ.
రా బాబు, పోతుంది పైకి పట్టుకో.
దూరం జరగండి.
ఓయ్ అబ్బో, క్లాంపు రా బాబు. సాయి కొంచెం క్రిటికల్గానే ఉంది, ఇప్పుడు పట్టు చేయబట్టని పోతే అది వస్తుంది. గట్టి పట్టాలి, గట్టి పట్టు. పోతే రాదు, రాదు, అది రావాలి బయట.
హెడ్ ముందరనే ఉంది స్వామి.
అవును, అందుకొరకే చెప్తున్నా. ఇప్పుడు ఎటు కాకుండా ఉంది మనకు. ఏయ్ మీరందరూ కొద్దిగా వెనక్కి రండి, పాము వస్తుంది, పాము వస్తుంది.
స్వామిలు మీరు వెనక్కి స్వామి.
పోయి తిరిగింది కదా స్వామి, లోపలికి పోయి.
ఇప్పుడు నేను ఎటు కాకుండా ఉంది నాకు. ఎవరైనా కూర్చొని దగ్గర కూర్చో, పోతుంది. వస్తుందబ్బా.
యాక్సిడెంట్ పెడతాను దేనికి రాదు. వచ్చే వచ్చే కొంచెం వచ్చే.
మీరా మీరా ఆగో.
అన్న లోపల పెట్టి ఇరుసు దాన్ని
అన్న దానికి దెబ్బ తగలకూడదు చూస్తున్నాం మేము. అట్లా ఇంతసేపు తిప్పల వాటి
అది అది అది
ఈడ ఉందిలే.
ఇక్కడికి వెళ్ళి వస్తుంది.
పైపు పైపు ఇంకా లేపాలి. ఏ అన్న మీరు సైడ్కి ఉండండి, ఇంకా సైడ్కి ఉండి.
ఇక్కడ ఈడ ఈడ లూజ్ చేసి దానికి పోవద్దు, పైపు ఇక్కడ లూజ్ చేయి రా, ఇక్కడ లాక్ చేసి పెడతాం. అక్కడ పోకుండా అంటే ఇదే అంటే
అమ్మా, నాకు దాన్ని చూడాలంటేనే భయం అవుతుంది అసలు.
అక్కడ పోవద్దు, ఇక్కడ ఒక బట్ట తీసుకో.
స్వామి ఎక్కడ బండి కొట్టి
ఆడ పెట్టాను స్వామి.
ఇది ఇక్కడ పోయింది అనుకో మళ్ళీ అంతా తోవాల్సి వస్తుంది.
పోలే సాగర్, లోపలికి పోవాలి.
అది నేను అనేది బట్ట అయితే బెటరు.
క్లామ్ సార్కి
వీడియో వాళ్ళు తీస్తున్నారు, పెడతారులే గ్రూప్లో. చెప్పరా అండి. లేదు, మనగిళ్ళ కాడ పెద్ద మన మధ్యాహ్నంలో గుడిలో
కట్ కట్
ఏమిట్రా
ఉన్నా.
కట్ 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 చేసి
సాయి,
బటవటు
ఇలా పాము పడు పాము పడుతున్నారు, ఇక్కడికి రా. గుడి కానే కరెక్ట్ గుడిలో బయట.
దాంతో చూపిస్తాను.
ఆ,
అది కానీ బయటికి రావాలి ఫస్ట్.
ఇంతసేపు అయింది, ఇంకా ట్రై చేస్తూనే ఉన్నాం. రాత్రి కానికి వచ్చింది.
మన దాటే అంతే, దానికంటే మేము అలా పెళ్ళిళ్ళకి పోయిన అందే సావులు కాకుండా ఉన్నాం అంతే.
ప్రయత్నం అయితే చేస్తూనే ఉన్నాం కానీ దొరుకుతలేదు ఇంకా పాము.
ఇప్పుడు వరకు దగ్గరికి
ఓకే
ఉండరా ఉండరా ఉండరా, నువ్వేం చేయదు.
ఆడ గుర్తుంది మూతికాడ.
బ్లాక్ చేయి.
ఏం పాము ఏం పాము స్వామి, ఏం పాము?
నాగుపాము.
అది కూడా ఆ బుర్ర పడ్డానికి నయమైంది, సరిపోతుంది కదా.
ఏం కాదు అసలు కానీ చెల్లెది
క్లాంప్ క్లాంప్.
బరాబర్.
వదిలితే అక్కడ వస్తుంది చూడు. నువ్వు చేయి, నువ్వు జరగాలి. అయినా కాడికి రా, అయినా గెరుకో. నాగమామే అది. నువ్వు దగ్గరికి రా బాబు. అయినా టవల్ కడిగిరా బాబు.
కానీ
కూర్చో.
ఓకే.
ఇట్లా పరిగెత్తుతూనే నాగుపామా?
అన్న పసుపు
నేను చేసుకుంటలేవని
అదే సార్.
ముందర ఇట్లా ఆట ఆడిరా బట్ట. ఇప్పుడు చూడండి నాగ
సార్
యాక్సెప్ట్ లేదు.
యాక్షన్ పెడుతున్నా దేనికి సార్? వచ్చే వచ్చే కొంచెం వచ్చే.
ఆగ ఆగ
అన్న లోపల పెట్టి ఇరుసు దాన్ని
అన్న దానికి దెబ్బ తగలకూడదు అని చూస్తున్నాం మేము. అట్లా ఇంతసేపు తిప్పల పడ్డాం.
అది అది అది
ఈడ ఉందిలే.
ఇక్కడికి వెళ్ళి వస్తుంది.
పైపు పైపు ఇంకా లేపాలి. ఏ అన్న మీరు సైడ్కి ఉండండి, ఇంకా సైడ్కి ఉండి.
ఇక్కడ ఇక్కడ లూజ్ దానికి పోవద్దు, పైపు ఇక్కడ లూజ్ చేయరా, ఇక్కడ లాక్ చేసి పెట్టు. అక్కడ పోకుండా అంటే ఇదే అంటే
అమ్మా, నాకు చూడాలంటేనే భయం అవుతుంది అసలు.
అక్కడ పోవద్దు, ఇక్కడికి ఒక బట్ట తీసుకో.
స్వామి ఎక్కడ బట్టి కొట్టి
ఆడ పెట్టాను స్వామి.
ఇది ఇక్కడ పోయిందనుకో మళ్ళీ అంతా తోవాల్సి వస్తుంది. అది నేను అనేది బట్ట అయితే బెటరు.
ప్లాన్ సార్కి
వీడియో వాళ్ళు తీస్తున్నారు కొడతారు గ్రూప్లో. చెప్పురా అండి. లేని మనగిళ్ళ కాడ పెద్ద మన మధ్యలో గుడిలో ఉన్నా.
సాగర్ పట్టుకట్టు కట్ చేసి
బటవటు.
ఇలా పాము పడు పాము పడుతున్నారు, ఇక్కడికి రా. గుడి కానే అన్న కరెక్ట్ గుడిలో బయట.
దాంతో చూపిస్తాను.
ఎప్పుడైనా ఎవరికైనా పాము కనబడ్డప్పుడు దయచేసి దానికి దూరంగా జరగండి. ఒకవేళ అది పట్టడానికి అందుబాటులో ఉంది, మనం పట్టుకోగలుగుతాం అనుకుంటే నాకు ఫోన్ చేయండి, double nine eight double five four double five two సిక్స్కి. ఓకే, నాకు ఫోన్ చేసి ఏం చేయండి, పామును నేను వచ్చేంత వరకు జాగ్రత్త చూసుకుంటూ ఉండండి. ఇది ఫస్ట్ పాయింట్, పామును పట్టాలంటే. రెండవది, ఎవరికైనా ప్రమాదశాత్తు పాము కరిస్తే ఏం చేయాలి మనం? డైరెక్ట్ మనకు అందుబాటులో ఉన్నటువంటి హాస్పిటల్, మన వనపర్తి జిల్లాకు దగ్గరనే ఉంది. మీకు దాదాపు అంటే పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది, అంతేనా?
అదే
పది
పది కిలోమీటర్లు.
పది కిలోమీటర్లు. ఇక్కడ ఉంది పెద్ద మంది ఉంది కానీ మళ్ళా.
ఓకే, వనపర్తి దగ్గర ఉన్నప్పుడు డిస్టిక్ హాస్పిటల్ కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ దానికే ఇవ్వాలి, అవునా కాదా?
పదే. అవును సార్.
పది నిమి పది కిలోమీటర్లు అంటే పది నిమిషాలు వెళ్ళిపోతాం.
ఈడ నర్సింగ్ డాక్టర్.
అట్లా కాకుండా నాటు వైద్యానికి పోయి నాటు వైద్యానికి పోయి ఆడ ఆకుపసర్లు తాయితలు కట్టించుకోవడం, లేదంటే మంత్రాలు వేయించుకోవడం, ఇలాంటివన్నీ చేసుకున్న తర్వాత లాస్ట్ స్టేజ్లో హాస్పిటల్కి వస్తారు.
ఏయ్ అక్కడ పోయి ఇక్కడ తీరా, అక్కడ పోయి ఇక్కడ తీ, ఇక్కడ తీ మామూలు ఇక్కడ తీరా. వచ్చిన ఇక్కడ ఇక్కడ మామూలు
అప్పుడు ఏమవుతుంది? నువ్వు మాట్లాడాలి ఏదైనా.
తిన్నాను.
లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు మన హాస్పిటల్కి వస్తే ఏమవుతుంది?
ఇక్కడ ఇక్కడిది.
ఏమవుతుంది చెప్పండి? డాక్టర్ల నుంచి కూడా కాదు, ఎందుకంటే అప్పటికే విషయం అంతా పైకి అంతా స్ప్రెడ్ అయి ఉంటుంది కాబట్టి. అర్థమైందా? అప్పుడు చేయలేము. అదే గిట్లా మనం ఈ నాటు వైద్యాన్ని పక్కకెట్టి డైరెక్ట్ హాస్పిటల్కి వస్తే నూటికి నూరు శాతం ఎంత విషపూరితమైన పాము కరిచినా కూడా బతికించుకోవడానికి మనకు చాలా వెసులుబాటు ఉంటుంది అక్కడ. ఎందుకంటే అక్కడ మంచి మంచి డాక్టర్లు ఉన్నారు, ప్రొఫెసర్స్ ఉన్నారు, టెక్నీషియన్స్ ఉంటారు, తర్వాత అంబులెన్స్ రెడీగా ఉంటుంది, ఆక్సిజన్ ఉంటుంది, ఇరవై నాలుగు గంటలు చూసుకోవడానికి సిబ్బంది ఉంటుంది. ఇక్కడ మంత్రగాళ్ళ తోనుకోతే ఇవన్నీ ఉంటాయా?
ఉండవు.
ఉండవు.
మంత్రగాళ్ళ తోనుకోతే కూడా బతికిండ్రు సార్ అని వారు ఎవరికో కొంత కొంతమందికి ఆలోచన ఉండొచ్చు. దాన్ని కూడా చెప్తా. మన తెలంగాణ ప్రాంతంలో మొత్తంలో కూడా ఇరవై ఏడు రకాలు ఉన్నాయి. అందుట్లో ఐదు రకాలను పక్కకి పెడితే ఇరవై రెండు రకాలు విషం లేని పాములే. పాము ఈ విషం లేని పాములు కరిచిన వాళ్ళు అందరూ మంత్రగాంతో పోయినా పోకున్నా బతుకుతారు.
బతు
విషం ఉన్న పాము కరిస్తే ఎవరో ఒకరు చచ్చిపోతారు అనుకో. ఇరవై రెండు బతికి ఇరవై రెండు మంది బతికినాయా, ఒకరు చచ్చిపోతే ఏముంది, మీరు మించినాక తీసుకొచ్చిన అంటారు. అంటే వాస్తవంగా కరిచిన పాము ఏది? విషపూరితమైన పాము కరిచింది కాబట్టి వాడు హండ్రెడ్ పర్సెంట్ చచ్చిపోతాడు ఆడిపోతే. అదే విషం లేని పాములు కరిస్తే నువ్వు పోయినా పోకున్నా బతికే ఉంటావు. జస్ట్ సింపుల్ లాజిక్ ఇది. ఇంకొకటి మూడోది, నెత్తి మీద నాగమన్నులు ఉంటాయి నాగుపాములకి. ఇది మన దగ్గర పెట్టుకుంటే ఇది మన దగ్గర పెట్టుకుంటే పాములు రావు, పాము కరిచినా కూడా కరిచినతో నా రాయిని పెడితే విషం అంతా లాగేస్తామని ఇవన్నీ జోలే.
తీస్తారు తీస్తారు.
దానికి కూడా ఏంటంటే పాములు వాళ్ళ జీవనోపాధి కొరకు బతికి వాళ్ళు ఏమంటారు, వాళ్ళ పుట్టతిప్పల కొరకు మనకంటే ముందే పాము తల దగ్గర చిన్న బ్లేడుతో కోసి నది పరివాహక ప్రాంతాల్లో దొరికేటువంటి స్టోన్స్ అంటే రాళ్లను, రంగు రాళ్ళు అంటారు, ఆ రాళ్ళను మనకంటే ముందే దాంట్లో లోన పెడతారు. లోన పెట్టి దాన్ని మళ్ళీ ఫెవిక్విక్తో అతికిస్తారు. అతికిచ్చి ఆ రాయిని ముందరకు తీసుకొస్తారు తల వరకు తీసుకొచ్చి ఆడ పెట్టి ఒత్తిస్తారు మనతో చేయబెట్టేటప్ప ఆగో నాగమని ఉంది చూడండి అని. ఈ నాగమ్మ నేను ఒత్తిచ్చి అప్పుడు ఇట్లా మళ్ళీ దానిపైన కోసి మన ముందర దాన్ని తీసిస్తారు. అంతకంటే ముందు ఆ పాముకు ఆల్రెడీ నోట్లో ఉండేటువంటి కూరలు పీకేసి ఉంటారు. పీకేసినా అది కరిసినేం కాదు, కరకపోయినా అది భయం, భయంతో ఉంటుంది అంతే. ఇంకా అదే కూరలు ఉంటే మనం భయపెట్టేయడానికి ప్రయత్నం చేస్తుంది నాగుపాము దీనిలాగా.
దీనిలాగా.
సింపుల్, ఎన్నో ఒకతోనే మనం అమాయకంగా మోసపోతాం. సరే వానికి వందో రెండు వందలు ఇస్తాం, వాడు దానివల్ల వాడు బతుకుతాడు, అదే తప్పేం కాదు. కానీ అదే సేమ్ టైంలో మన దగ్గర ఉన్న నాగమణి ఉందని చెప్పేసి ఆసుపత్రికి వెళ్లకుండా ఆన్నే మనం టైంపాస్ చేయడం వల్లనే ప్రమాదం ఏర్పడుతుంది. ఇది బాగా గుర్తుకుంచుకోవాలి మీరు అందరు కూడా, అవునా? అది నేను చెప్పే విషయం. ఇంకా మీకు ఏమైనా అనుమానం ఉంటే చెప్పండి, నేను నేను సమాధానం చెప్తాను.
ఏం లేదు, అన్ని కరెక్ట్ చెప్పారు.
ఓకేనా? రైట్.
ఏం లేదు.
స్వామి ఏంటంటే నేను ఎందుకు ఆగమంటుంటే.